ఓం శ్రీరామచంద్రమూర్తియే నమః. సంపూర్ణ రామాయణం Balakanda 8వ అధ్యాయం. అలా ముందుకు వెళ్ళిన వాళ్ళు గంగానదిని సమీపించారు. అందరూ గంగను చూడగానే ఎంతో సంతోషించారు. అక్కడున్న మహర్షులు మొదలైన వారు ఆ గంగలో తమ పితృదేవతలకు తర్పణం సమర్పించి అగ్నిహోత్రం చేసి ఒడ్డున కూర్చొని మిగిలిన హవిస్సుని అమృతంగా భావించి తిన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. కుశనాభుడికి 100 కుమార్తెలు ఉన్నారు, కానీ కుమారులు లేరు. తనకు కుమారులు కలగటం కోసము పుత్రకామేష్టి యాగం ప్రారంభించాడు. ఆ యాగం జరుగుతుండగా కుశనాభుడి తండ్రి అయిన కుశమహారాజు అక్కడికి వచ్చి, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. గాది అనేవాడు నీకు కొడుకుగా జన్మించి మన వంశం పేరు నిలబెడతాడు అన్నాడు. నేను ఆ గాది యొక్క కుమారుడినే రామా అని విశ్వామిత్రుడు రాముడితో చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు, నేను కుశవంశంలో జన్మించాను, అందువలన నన్ను కౌశికుడు అంటారు. నా అక్క పేరు సత్యవతి, ఆమె భర్త పేరు రుచకుడు. కొంతకాలానికి మా బావగారు శరీరం విడిచిపెట్టారు. అప్పుడు మా అక్క ఉండలేక సశరీరంగా బావతో స్వర్గానికి వెళ్ళిపోయింది. ఇప్పటికే మా అక్క కౌశికి అనే నదిగా హిమాలయాల మీద ప్రవహిస్తుంది. అందుకే నేను ఎక్కువగా హిమాలయాల మీద మా అక్కకు దగ్గరగా ఉంటాను. ఇప్పుడు ఈ సిద్ధాశ్రమానికి యాగం చేయటానికి వచ్చి నీ తేజస్సు చేత రక్షింపబడ్డాను అని చెప్పాడు. అప్పుడు అక్కడున్న ఋషులందరూ విశ్వామిత్రుడితో, నీ వంటి వాడు పుట్టడం వలన మీ వంశం ధన్యమయ్యింది, మీ అక్కగారి వల్ల మీ వంశం పరమపావనమయ్యింది అన్నారు. అప్పుడు రాముడు గంగకు త్రిపదగా అనే నామం ఎలా వచ్చిందో చెప్పమని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో హిమవంతుడనే పర్వతరాజు, ఆయన భార్య మనోరమ ఉండేవాళ్ళు. వాళ్ళ పెద్ద కుమార్తె గంగ, రెండవ కుమార్తె ఉమా. స్వేచ్ఛగా ప్రవహించగలిగే గుణమున్న గంగను స్వర్గలోకానికి పంపిస్తే ఆ నదీ జలాలు ఉపయోగించుకొని మేము తరిస్తామని దేవతలు అడుగుతారు. దేవకార్యం కాబట్టి హిమవంతుడు అందుకు అంగీకరిస్తాడు. అలా దేవనదిగా గంగ స్వర్గంలో ప్రవహించేది. ఆయన రెండవ కుమార్తె తన తపస్సు చేత కాముడిని దహించిన శివుడికి అర్ధాంగి అయి హైమవతిగా తన తండ్రి పేరు నిలబెట్టింది. పరమపావని అయిన గంగ ఒకనాడు భూలోకానికి తేబడి పాతాళలోకానికి చేరింది. మూడు లోకాలలో ప్రవహించింది కాబట్టి గంగను త్రిపదగా అంటారు. అప్పుడు వారందరూ గంగను గురించి ఇంకొంచెం విస్తారంగా చెప్పవలసిందిగా ప్రార్థిస్తారు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో 100 దివ్య సంవత్సరాలు క్రీడించారు. ఈ విషయం విన్న దేవతలకు ఆశ్చర్యం వేసింది. పార్వతీదేవి శంకరుడి తేజస్సులు అసామాన్యమైనవి కాబట్టి వాళ్ళ కలయిక వల్ల జన్మించే భూతాన్ని మనం తట్టుకోలేము అనుకున్నారు. దేవతలంతా బయలుదేరి కైలాసానికి వెళ్ళి శంకరుడిని ప్రార్థించారు. అప్పుడు వాళ్ళందరూ ఆయనతో, మీరు పార్వతీదేవితో 100 దివ్య సంవత్సరాల నుంచి క్రీడిస్తున్నారు. మీ తేజస్సు కనుక వేరొక ప్రాణి రూపంలో వస్తే మేమెవరం దాన్ని తట్టుకోలేము. కాబట్టి మీరు మీ తేజస్సును మీలోనే పెట్టుకొని పార్వతీదేవితో తపస్సు చేసుకోండి అన్నారు. వాళ్ళు చెప్పిన దానికి శంకరుడు సరే అన్నాడు. కానీ అప్పటికే రేతస్థానము నుంచి తేజస్సు కదిలింది. ఇప్పుడు దాన్ని ఎవరు భరిస్తారు? దాన్ని ఎక్కడ వదిలిపెట్టను అని శంకరుడు అడుగుతారు. దేవతలు మీ తేజస్సును భూమి భరిస్తుంది కాబట్టి భూమి మీద వదిలిపెట్టండి అన్నారు. శంకరుడు అలానే భూమి మీద తన తేజస్సును వదిలిపెట్టాడు. పార్వతీదేవి బయటికి వచ్చి నాకు బిడ్డ పుట్టకుండా చేసి శంకర తేజస్సును భూమి మీద పతనం చేశారు కాబట్టి ఎవరికీ కూడా బిడ్డలు పుట్టరు. నా భర్త అయిన శంకరుడి తేజస్సును భరించటానికి భూమి ఒప్పుకుంది కాబట్టి ఇక నుంచి భూమి అనేక రూపాలు చెందుతుంది. ఒకే కాలంలో భూమికి అనేక మంది భర్తలు ఉంటారు. తన కొడుకుల వల్ల సిగ్గుతో తల వంచుకుంటుంది అని శపించింది. ఇది విన్న దేవతలు తలలు వంచుకొని తమ స్థానాలకు వెళ్ళిపోయారు. శంకరుడి తేజస్సు భూమి కూడా తట్టుకోలేకపోయింది. అప్పుడు దేవతలు అగ్నిదేవుడిని వాయువుతో కలిసి రుద్ర తేజస్సును తమ యందు పెట్టుకోమన్నారు. అప్పుడు అగ్ని ఆ తేజస్సును తనలో పెట్టుకున్నాడు. శంకరుడు పార్వతీదేవి తపస్సు చేసుకోవటానికి పశ్చిమ దిక్కుకి వెళ్ళిపోయారు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు పార్వతీ పరమేశ్వరుల బిడ్డడి చేతిలోనే చనిపోయేటట్లు వరాన్ని పొందాడు. ఇది తెలిసిన దేవతలకు ఏం చేయాలో తెలియక బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. అప్పుడు బ్రహ్మ ఆలోచించి హిమవంతుడు మనోరమల కుమార్తె అయిన గంగా పార్వతులకు తేడా లేదు కాబట్టి పార్వతీదేవి అక్క అయిన గంగలో ఈ తేజస్సును విడిచిపెడితే పార్వతీదేవికి కోపం రాదు కాబట్టి ఆ తేజస్సును గంగలో విడిచిపెట్టమన్నారు. అప్పుడు ఆ దేవతలు గంగ దగ్గరికి వెళ్ళి దేవకార్య నిమిత్తము నువ్వు శివతేజస్సును స్వీకరించి గర్భం ధరించాలి అన్నారు. దేవకార్యం కాబట్టి గంగ కూడా సరే అంది. అప్పుడు గంగ ఒక అందమైన స్త్రీ రూపం ధరించి ఆ తేజస్సుని అగ్ని నుండి స్వీకరించింది. శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగ ఆ తేజస్సును భరించలేక ఏం చేయమంటారు అని అడిగింది. అప్పుడు అగ్నిదేవుడు గంగ తేజస్సును కైలాస పర్వతం పక్కనున్న భూమి మీద వదలమని చెప్తాడు. అలా భూమి మీద పడ్డ ఆ తేజస్సు కాంతివంతమైన స్వరూపం నుంచి బంగారము, వెండి పుట్టాయి. అలాగే ఆ తేజస్సు యొక్క మలం నుంచి తగరము, సీసము పుట్టాయి. తేజస్సు యొక్క క్షారం నుంచి రాగి, ఇనుము పుట్టాయి. మిగిలిన పదార్థం నుంచి మిగతా ధాతువులన్నీ పుట్టి గనులుగా ఏర్పడ్డాయి. అక్కడ బంగారు పొదలుగా శరవణ పొదలు పుట్టాయి. అక్కడే ఉన్న తటాకం నుంచి ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది. పుట్టిన పిల్లాడికి ఎవరు పాలు పడతారని ఆలోచిస్తుండగా పార్వతీదేవి అంశ అయిన కృత్తికలు ఆ పిల్లవాడికి మా పుత్రుడిగా కార్తికేయుడు అని పిలవాలి, అలా పిలిస్తే పాలు పడతామన్నారు. దానికి దేవతలు సరే అన్నారు. ఆ పుట్టిన పిల్లవాడు 6 ముఖాలతో పుట్టాడు. ఏకకాలంలో 6 కుత్రికల సైన్యము నుండి 6 ముఖాలతో పాలు తాగాడు. అందుకే ఆయనకు షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. అగ్నిదేవుడి నుంచి బయటికి వచ్చిన తేజస్సు కాబట్టి ఆయనకి పావకి, అగ్ని సంభవ అనే నామాలు, పరమశివుడి కుమారుడు కాబట్టి కుమారస్వామి అని పిలిచారు. శివుడి వీర్యము స్థలనమైతే పుట్టినవాడు కాబట్టి స్కందుడు అని పిలవసాగారు. పార్వతీదేవిలా అందంగా ఉంటాడు కాబట్టి మురుగన్ అని పిలుస్తారు.